Hi friends, welcome back to my channel Anu the house wife world. ఇవాళ ఏంటంటే కొంచెం బిజీ డే అని చెప్పాలి. మార్నింగ్ మార్నింగ్ ఇంకా పిల్లలకి లంచ్ బాక్స్ రెసిపీ చేస్తున్నాను. చాలా రోజుల తర్వాత పిల్లలు స్కూల్కి వెళ్తున్నారు. సమ్మర్ హాలిడేస్ అయిపోయినాక first day of school అనుకోండి ఇది. ఇంకా first day of school పిల్లలకి ఫస్ట్ డేనే రైస్ కర్రీ ఇలాంటివి కలపకుండా కొంచెం డిఫరెంట్గా చేద్దామని అనుకున్నాను అనమాట. సో ఏం చేద్దాం అనుకుంటున్నా అంటే ఇవాళ కొంచెం sweet corn rice. Sweet corn rice మీరు ఎప్పుడైనా ట్రై చేసిర్రా? ఇది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, ట్రై చేయండి, చాలా బాగుంటుంది. చాలా ఈజీ రెసిపీ. కొంచెం ఆయిల్ వేసేసి అందులో జీలకర్ర, ఉల్లిపాయలు అంటే ఉల్లిగడ్డ వేసేసి మంచిగా లైట్ బ్రౌన్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇదేంటంటే మనకి మార్నింగ్ మార్నింగ్ ఇలాంటి వెజిటేబుల్స్ లేనప్పుడు కూడా ఇది చేసుకోవచ్చు. చాలా అంటే చాలా ఈజీగా ఉంటుంది రెసిపీ. పిల్లలకి అలానే వెజిటేబుల్స్ అస్సలు స్కిప్ చేయను నేను. వెజిటేబుల్స్ ఇవ్వకుండా లంచ్ బాక్స్ మాత్రం అస్సలు ఊరుకోను. ఇందులో క్యారెట్ ఉంటుంది, స్వీట్ కార్న్ ఉంటుంది, పచ్చిమిర్చి ఉంటుంది, అన్నీ ఉంటాయి. మనకి ఇష్టం ఉంటే ఇంకా క్యాప్సికమ్ అన్నీ వేసుకోవచ్చు, కానీ ఆ రోజు నేను వేసుకోలేదన్నమాట. ఇంకా అందులో ఉల్లిపాయలు కొంచెం వేగిపోగానే అందులో పచ్చిమిర్చి కూడా వేసేసుకున్నాను అనమాట. నేను పచ్చిమిర్చి ఎక్కువ వేసాను అనుకోకండి, ఎందుకంటే అసలు ఎందుకో అండి ఈ మధ్యలో అసలుకి పచ్చిమిర్చి ఎన్ని పచ్చిమిరపకాయలు వేసినా చూడ్డానికి గ్రీన్గా ఉంటున్నాయి, కాకపోతే అసలు చప్పగా ఉన్నాయి అన్నమాట అవి. సో కొన్ని పచ్చిమిరపకాయలు ఉల్లిపాయలు వేసేసుకొని మంచిగా లైట్ బ్రౌన్ వచ్చే వరకు ఫ్రై చేసేసుకోవాలన్నమాట. ఆ రోజు మాత్రం పిల్లలు మాత్రం ఫుల్ లంచ్ బాక్స్ ఎంప్టీ చేసుకొని వచ్చారనమాట. హ్యాపీగా అనిపిస్తుంది కదా పిల్లలు లంచ్ బాక్స్ మొత్తం ఎంప్టీ చేసేస్తే. కొంచెం అవి వేగిపోగానే కొంచెం స్వీట్ కార్న్ కూడా వేసేసుకొని ఫ్రై చేసేసుకోవాలి. స్వీట్ కార్న్ కొంచెం ఇట్లా కలర్ మారుతాయి, కలర్ తొందరగానే మారిపోతాయి స్వీట్ కార్న్. అవి కొంచెం ఫ్రై చేసేసుకున్నాను. స్వీట్ కార్న్ ఏంటంటే పిల్లలు ఇష్టంగా తింటారు. మామూలుగానే మా పిల్లలు ఏంటంటే స్వీట్ కార్న్ ఫ్రై చేసిన మామూలుగా నేను బాయిల్ చేసేసి అందులో ఉప్పు కారం వేసి కూడా ఇస్తానన్నమాట. అప్పుడప్పుడు లంచ్ కాకుండా ఈవినింగ్ స్నాక్స్కి అట్లా ఇస్తూ ఉంటాను అనమాట. స్వీట్ కార్న్ ఫ్రై అయిపోగానే కొంచెం క్యారెట్ కూడా వేసేసుకున్నా. క్యారెట్ ఏంటంటే నేను కట్ చేసుకోకుండా తురిమేసుకున్నాను అనమాట. తురిమేది ఉంటుంది కదా, తురిమేసేసుకున్నాను అనమాట. తురిమేసేసుకొని ఇంకా మంచిగా అందులో ఉప్పు కారం తొందరగానే ఫ్రై అయిపోయింది అనమాట. తొందరగానే ఫ్రై అయిపోతుంది, ఎందుకంటే తురుముకున్నాను కదా, తొందరగానే ఫ్రై అయిపోతుంది. కొంచెం సాల్ట్ కూడా వేసేసుకున్నా. సాల్ట్ నేను ఇందులో పచ్చిమిర్చి చేశాను కదా, సాల్ట్ మాత్రమే వేసుకున్నాను. సాల్ట్ వేసేసుకున్న తర్వాత రైస్ వేసేసుకోవాలి. చాలా ఈజీ రెసిపీ అని చెప్పాను కదా. ఇంకా రైస్ వేసేసి కలిపేసేసిన.
చూసి చూడండి, కలిపేటప్పుడు కొంచెం సేపు ఆపి ఫాస్ట్గా కలిపేసుకున్న. మార్నింగ్ కదా చాలా హడావిడి హడావిడిగా ఉంటుందన్నమాట. ఇంకా sweet corn rice ready. Sweet corn rice కొంచెం చల్లారిపోవాలి. చల్లారిపోయినాక లంచ్ బాక్స్లో పెట్టేసుకున్నాం. ఫస్ట్ వాళ్ళకి లంచ్ బాక్స్ రెసిపీ చేసేసాను అనుకో. యాక్చువల్గా ఏంటంటే స్టీల్ బాక్సే కొత్తగా తీసుకున్నాను. స్టీల్ బాక్స్ కాబట్టి బాక్స్లో పెట్టి పెట్టేస్తే వాళ్ళు స్కూల్కి రెడీ అయ్యేలోపు బాక్స్ కూడా చల్లారిపోతుంది. నేను ఎవ్రీడే పిల్లలకి ఏంటంటే ఏదో ఒక ఫ్రూట్ కంపల్సరీ ఇస్తానన్నమాట. మేమైతే వీటిని అల్ల నేరడి పండ్లు అంటాం. మీరేమంటారు? కొంతమంది జామున్ అంటారు, మేము అల్లరి నేరడి పండ్లు అంటాము. చూడండి, చూడ్డానికి ఎంత ఎమ్మి ఉందో స్వీట్ కార్న్ రైస్. చాలా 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 ఎమ్మీగా ఉంటుంది అనమాట. ఇంకా లోపు బాబు క్రికెట్కి వెళ్తాడు కదా, క్రికెట్ వెళ్ళేసి వచ్చేసి ఇంకా రెడీ కూడా అయిపోయాడు బాబు. ఒక పక్కన పాపనేమో సాక్స్ వేసుకుంటుంది అనమాట. ఏదేమైనా కంపల్సరీ వాళ్ళు టీవీ చూడకుండా మాత్రం ఊరుకోరు. బాబు కొంచెం చప్పగా ఉందంటే కొంచెం కారం పొడి వేసి కలిపేసిన అనమాట. మార్నింగ్ ఏంటంటే అటుకులు ఉప్మా పూహ అంటాం కదా, అది వేసేసిన అనమాట.
ఇక్కడ కొన్ని క్లిప్స్ యాడ్ చేసిన అనమాట.
ఈవినింగ్
చాలా రోజుల తర్వాత స్కూల్ డ్రెస్ వేసుకున్నారు కదా, అందుకే కొన్ని పిక్స్ తీసుకున్నా, అవి మీతో షేర్ చేసుకుంటున్నాను అనమాట. ఇంకా పిల్లలు కూడా స్కూల్కి వెళ్ళిపోయారు.
ఇన్ని రోజుల నుంచి ఇంట్లో ఉన్నారు కదా, ఒక్కసారి ఇల్లంతా సైలెంట్ అయినట్టు అనిపించింది. ఇంకేమో పిల్లలకి స్వీట్ కార్న్ చెప్పినాను కదా, స్వీట్ కార్న్ అంటే ఇష్టమని స్వీట్ కార్న్ చేసేసిన. చాలా ఇష్టపడతారు పిల్లలు. నేను ఇంకా అందులో నెయ్యి కానీ బటర్ కానీ ఏమీ వేయను అనమాట. ఇంకా వాళ్ళకి స్కూల్ ట్యూషన్లో వదిలేద్దామని వెళ్ళినా అనమాట. అలాగే నేను వాకింగ్ కూడా చేద్దామని అనుకున్నా. ఇంకా వాళ్ళని ఫస్ట్ ట్యూషన్లో వదిలేసేసిన అనమాట. మా పాప రియాక్షన్ చూడండి, తల వంచుకొని నేను వీడియో తీస్తున్నా అని చెప్పి ట్యూషన్లో అనమాట ఇదంతా. తల వంచుకొని నేను ఎక్కడ వీడియో తీస్తున్నా అని చెప్పి ఫేస్ మొత్తం కవర్ చేసేసుకుంది. ఇంకా వాళ్ళని వదిలేసేసి నేను ఇంకా వాకింగ్కి స్టార్ట్ అయిపోయినా అనమాట. అనుకుంటున్నా ఇంతకుముందు ఏంటంటే ప్రతిరోజు 10,000 స్టెప్ వేసేదాన్ని, ఈ మధ్యలో వెళ్ళట్లేదు. ఇంకా ఈవినింగ్ అనుకోకుండా డిన్నర్కి కృష్ణపట్నం వెళ్ళామన్నమాట. కృష్ణపట్నంలో మీరు ఎప్పుడైనా ట్రై చేశారా? ఇవి మొక్కజొన్న గారెలు. మీలో ఎంతమందికి తెలుసు మొక్కజొన్న గారెలు? అలాగే మొక్కజొన్న గారెలు, బటర్ నాన్, పన్నీర్, అట్లా కొన్ని కొన్ని మంచి మంచి మాకు ఇష్టమైన రెసిపీస్ అన్నీ ఆర్డర్ చేసుకున్నాము. కూల్ డ్రింక్ లేకపోతే ఎలా? Cool drink compulsory. Next మంచి స్వీట్ అయినా ఏదైనా ఆర్డర్ చేసుకుందాం అనుకున్నాము. మ్యాంగో డిలైట్ అంట ఇది, మ్యాంగో డిలైట్ అంది, మ్యాంగో పుడ్డింగ్ ఆర్ డిలైట్ ఏదో మర్చిపోయాను నేను, మ్యాంగో పుడ్డింగ్ అనుకుంటా. అవి చేసేసుకున్నాం అనమాట. మా పిల్లలు చూడండి, కృష్ణపట్నం ముందు ఒక బొమ్మ ఉంది, దాన్ని ఒక ఆట ఆడుకున్నారు. చూస్తుంటే నవ్వొచ్చింది నాకైతే.
ఒకవేళ మీకు ఈ వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్.